Welcome to press news. దళిత బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాటం. డిబిఆర్పి కార్యాలయంలో నర్సంపేట డిబిఆర్పి ముఖ్య కార్యకర్తల సమావేశం గణిపాక అశోక్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి డిబిఆర్పి వ్యవస్థాపక అధ్యక్షుడు ఇమ్మడి బాబు ముఖ్య అతిథిగా హాజరై నర్సంపేట పట్టణంలోని ఎన్టీఆర్ నగర్లో 111 ప్రభుత్వ భూమి 2020లో డిబిఆర్పి సంఘం నుండి సుమారు 500 మంది గుడిసెలు వేసుకుంటే ఆ భూమి మాది అంటూ గుర్రపు రమాదేవి కొంతమంది గుండాలచే మా గుడిసెలు తొలగించి ప్రభుత్వ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ తప్పుడు సర్వేలు చెప్పి మోసం చేసి మాపై కేసులు పెట్టించిందని 1 ఇమ్మడి బాబు, గంజి రాజశేఖర్, గండికోట రాములు, రాపోలు వెంకన్న, గండికోట సమ్మక్క, మొద్దు కోమల, అల్లం రాజక్క, పల్లె పోచమ్మ, తెప్ప విజయ, నాగిశెట్టి భిక్షపతి, బాదవత్ సక్రు, గణిపాక అశోక్లపై తప్పుడు సర్వే నంబర్లతో మాపై కేసులు పెట్టిన గుర్రపు రమాదేవి, బైరు భవానీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రభుత్వ భూమిని కబ్జా చేసినందుకు క్రిమినల్ కేసులు పెట్టాలని మా డిబిఆర్పి సంఘం నుండి డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బాదవత్ సక్రు, గణిపాక అశోక్, అల్లం రాజక్క, మొద్దు కోమల, తెప్ప విజయ, గండికోట సమ్మక్క, సామంతుల మౌనిక తదితరులు పాల్గొన్నారు.